నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, this is RP. ఈరోజు 2 September 2025. ఈరోజు మార్కెట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. నిఫ్టీ హైయర్ లెవెల్లో బాగా సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. మధ్యాహ్నం 1 గంట వరకు పాజిటివ్గా ఉన్నా కానీ 1 గంట తర్వాత సెల్లింగ్ ప్రెజర్ హెవీగా వచ్చింది. ఇంకొకటి, ఫస్ట్ టైం మనకి Nifty weekly options Tuesday expiry కావటం. ఈరోజు వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ దా మూమెంట్ కూడా ఉండి ఉండొచ్చు మార్కెట్లో. అయితే ఓవరాల్గా చూస్తే మనకి మోస్ట్ ఆఫ్ the sectors నెగిటివ్గానే close అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన సెక్టార్స్లో సిపిఎస్సి, తర్వాత పిఎస్సి, ఎఫ్ఎంసీజీ, ఎనర్జీ వీటిలో కొంత పాజిటివ్ మూమెంటం కనిపించింది. అండ్ మిగిలిన సెక్టార్స్ చాలా వరకు కూడా నష్టాల్లోనే క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ప్రైవేట్ బ్యాంక్స్ మెయిన్గా మనకి నిఫ్టీ బ్యాంక్ చాలా డ్రాగ్ చేసింది అనుకోవచ్చు మార్కెట్ని. 0.63%, 341 పాయింట్స్ నిఫ్టీ బ్యాంక్ మైనస్లో క్లోజ్ అయింది. And most of the private banks కొంచెం నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఆ ఎఫెక్ట్ మార్కెట్ మీద పడింది. లాస్ట్ 1.5 hour 2 అవర్స్లో మార్కెట్ బాగా తగ్గింది. ఆల్మోస్ట్ డే లోస్ దగ్గర క్లోజ్ అయింది. అయితే నిఫ్టీ 50 స్టాక్స్ చూద్దాం. నిఫ్టీ 50 స్టాక్స్లో 27 స్టాక్స్ పాజిటివ్ ఉంటే 23 స్టాక్స్ నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది పవర్ గ్రిడ్, తర్వాత Tata consumer products, Nestle, NTPC, Tata steel, Hero motor Corp ఇవన్నీ పాజిటివ్గా ఉంటే నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది M&M, తర్వాత doctor Reddy, Kotak bank, ICICI bank, Asian Paints, Cipla, Grasim, Tata Motors, UltraTech cement, Jio financial services, Bharti Airtel ఇవన్నీ కూడా కొంత నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీకి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. So exactly మన కీ లెవెల్కి దగ్గరలోకి వచ్చింది. ఓన్లీ 5-6 పాయింట్స్ నియరర్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి కొలాప్స్ స్టార్ట్ అయింది. మనం కొంచెం షార్ట్ టర్మ్ చార్ట్స్ చూస్తే, అంటే టైం ఫ్రేమ్ తగ్గించి చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది మన కీ లెవెల్. సో ఈ కీ లెవెల్ దగ్గరలోకి వచ్చిన తర్వాతనే మనకి బాగా ఫాలో అయింది. మార్నింగ్ మంచిగా ఓపెన్ అయింది, పాజిటివ్గా ఓపెన్ అయింది. చాలా వరకు మనకి పాజిటివ్గానే వెళ్ళింది. దాదాపుగా మనకి 11 o'clock వరకు మొమెంటం స్ట్రాంగ్గానే కనిపించింది. ఆ తర్వాత కొంత కన్సాలిడేట్ అయింది. కన్సాలిడేట్ అయిన తర్వాత ఫాల్ స్టార్ట్ అయింది. కంటిన్యూస్గా ఫాల్ అయింది. ఆల్మోస్ట్ డే లో దగ్గర మనకి 24,600 కన్నా కూడా కింద 24,579 దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనం రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే ఇమీడియట్ రెసిస్టెన్స్ మనకి ఇదే ఉంటుంది, 24,640. ఇది మంత్లీ పివోట్ లెవెల్. ఇది ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దీన్ని క్రాస్ చేసి పైకి వెళ్తే మాత్రం 24,700 తర్వాత 760, ఇవి రెండు రెసిస్టెన్స్ లెవెల్స్. మన కీ లెవెల్ 760, 24,760 మన కీ లెవెల్ లాగా ఉంటుంది. ఇప్పుడు డౌన్ సైడ్ మనం సపోర్ట్ పాయింట్స్ చూద్దాం. సపోర్ట్ పాయింట్స్లో చూస్తే ఫస్ట్ సపోర్ట్ మనకి ప్రీవియస్లోనే ఉంటుంది, 24,425. ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. ఇన్ కేస్ అది బ్రేక్ అయితే మాత్రం 24,250 వరకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో కొంచెం కాషియస్ అప్రోచ్ ఉండాలి. అండ్ ఈవెంట్ ఉంది మనకి, GST రేట్ దానికి సంబంధించిన న్యూస్ కూడా 1 or 2 డేస్లో మనకు వచ్చేస్తుంది. దాని తర్వాతనే కొంచెం మార్కెట్లో ఒక డైరెక్షనల్ మూమెంట్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అదర్వైజ్ కొంత కన్సాలిడేట్ కావచ్చు. ఓవరాల్గా మార్కెట్ ట్రెండ్ ఇంకా పాజిటివ్లోకి రాలేదు, కాస్త వీక్నెస్గానే కనపడుతుంది. మనం కాషియస్ అప్రోచ్తోనే ఉండాలి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. So ఈరోజు చూస్తే ఎగ్జాక్ట్లీ మన రెసిస్టెన్స్ పాయింట్ నిన్న హై ఏదైతే ఉందో అదే మనం రెసిస్టెన్స్. సో ఆ లెవెల్ దగ్గరే మనకి కొంచెం పైకి వెళ్ళినా కానీ సస్టైన్ కాలేదు. సో లాస్ట్ 3 డేస్లో ఒకటే రేంజ్లో ట్రేడ్ అవుతా ఉంది మనకి బ్యాంక్ నిఫ్టీ చూస్తే. హైయర్ లెవెల్లో సమ్ 54,100 అనుకోవచ్చు, లోయర్ సైడ్ వచ్చి 53,500. సో ఈ లెవెల్స్లోనే ఎక్కువగా మనకి ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు మనం బ్రేక్అవుట్ కోసం చూడాలి. అండ్ ఓవరాల్గా మాత్రం ట్రెండ్ ఇంకా వీక్నెస్గానే కనపడుతుంది, స్ట్రాంగ్ మూమెంటం లేదు. అండ్ మనం నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీ ఇంకా వీక్గానే కనపడుతుంది. సో మనకి సపోర్ట్ పాయింట్స్ 53,460 ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్. అది బ్రేక్ అయితే 53,000 వరకు రావచ్చు. 52,930 మనకి 200 days simple moving average. ఇది మాత్రం స్ట్రాంగ్ సపోర్ట్ ఉండటానికి అవకాశం ఉంది. సేమ్ సిమిలర్ ప్యాటర్న్ లైక్ మన నిఫ్టీ లాగానే ఇక్కడ కూడా అంతే, monthly pivot rejection candle form అయింది. సో ఇప్పుడు ఒక టెక్నికల్గా సపోర్ట్ పాయింట్ దగ్గర క్లోజ్ అయింది 80,172. ఇన్ కేస్ బేరిష్నెస్ ఉంటే 79,760 ఫస్ట్ సపోర్ట్ లాగా ఉంటుంది. అది బ్రేక్ అయితే 79,300 వరకు డౌన్ సైడ్కి రావచ్చు. హయ్యర్ సైడ్లో resistance point 80,595 first resistance, తర్వాత 80,980 అదే మన కీ లెవెల్, అదే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్. సో ఇట్లా లెవెల్స్ చూసుకొని మనం Sensex కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూద్దాం. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీలో 87 స్టాక్స్ లాంగ్స్ బిల్డ్ అయితే 82 స్టాక్స్ షార్ట్ బిల్డ్ అవుతున్నాయి. అదేవిధంగా షార్ట్ కవరింగ్లో 32 స్టాక్స్, లాంగ్ అన్వైండింగ్ 13 స్టాక్స్ కనిపించాయి. అంటే ఇక్కడ మనకి లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో టాప్లో ఉంది సన్మాన్ క్యాపిటల్. ఇది దాదాపుగా 10% ప్రైస్ పెరిగింది, బట్ ఓపెన్ ఇంట్రెస్ట్ 39% పెరిగింది. కొంచెం మనం దీన్ని మానిటర్ చేయొచ్చు. అదేవిధంగా Dabur, Suzlon, Godrej CP, National Aluminium, Hero MotoCorp, RVNL, ITC, Phoenix Mills, Eicher Motors, Manappuram వీటన్నిటిలో కూడా ప్రైస్ పెరుగుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్ అవి కొంచెం లాంగ్స్ బిల్డ్ అవుతున్నట్టుగా కనపడుతుంది. అదేవిధంగా షార్ట్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో ప్రైస్ తగ్గి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్ ఇవి. Dalmia Bharat 361, Bank Nifty, AU Bank, TI India, Laurus Lab, Kalyan Jewellers, MCX, Sun Pharma, Nuvama, Solar Industries. So వీటిలంతా కూడా కొంత షార్ట్స్ బిల్డ్ అవుతున్నట్టుగా కనపడతా ఉంది. సో ఈ డేటా పాయింట్స్ని బట్టే మన ట్రేడ్ ప్లాన్ ఉండాలి. ప్రాపర్గా ట్రేడ్ ప్లాన్ తయారు చేసుకుని దాని ప్రకారం ట్రేడ్ చేసుకోవాలి. investment చేయాలన్నా trading చేయాలన్నా కానీ ప్రాపర్ నాలెడ్జ్తోని ఒక ఈ డేటా పాయింట్స్ని తీసుకొని దీన్ని ప్రాపర్గా అనలైజ్ చేసుకొని సపోర్ట్స్ ఎక్కడ ఉన్నాయి, రెసిస్టెన్స్ ఎక్కడ ఉన్నాయి, సపోర్ట్ వచ్చినప్పుడు ఎలాంటి ట్రేడ్ మనం ప్లాన్ చేసుకోవాలి, రెసిస్టెన్స్ దగ్గర ఎలాంటి ట్రేడ్ ప్లాన్ తయారు చేయాలి, ఇట్లాంటివన్నీ మనం నేర్చుకోవచ్చు. 100 days mentorship program next batch త్వరలో స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.